చెడిపోయిన జీవితాల్ని బాగు చేయటంలో యేసు ప్రభువుకు తెలిసినంత వైద్యం మరి ప్రపంచంలో ఏ ఒక్కరికి కూడా తెలియదు. ఆ వైద్యం ఎంత గొప్పగా ఉంటుందంటే కుళ్ళు కొట్టే జీవితాలని తిరిగి మళ్ళీ సువాసన కలిగేటట్లుగా మార్చి పవిత్రమైన జీవితాన్ని దేవుడు వారికి ఇచ్చేటటువంటి గొప్ప కృప కలిగిన దేవుడు యేసు ప్రభువారు. అయితే ఆయన భూమి మీద మనుషులందరూ కూడా జీవించిన కాలాలన్నీ కూడా చెడ్డ కాలాలే. ఆ కాలాల్లో వారు చేసే పనులన్నీ కూడా దేవునికి వికృతంగా కనిపించినప్పుడు, మరి చెడిపోయి భూమి అంతా కూడా చాలా చెడ్డగా ఉన్నప్పుడు, భూమి అంతా కూడా నాశనం అయిపోయినప్పుడు, చెడి వాసన కొడుతున్నప్పుడు ఆయనకి ఇష్టం లేక ఆది కాలంలో తనకిష్టమైన నోవాహు అనే భక్తుని ప్రేరేపించి అతని ద్వారా ఒక వాడ కట్టించి ఆ వాడలో అతని కుటుంబాన్ని రక్షించి మరి తిరిగి ఆ భూమి మీద నాశనమైన వ్యక్తులందరినీ కూడా ఇక ఉంచకూడదనే దేవుడు ఒక జలప్రళయాన్ని రప్పించి అందరినీ కూడా నాశనం చేసి తిరిగి నోవాహు ద్వారా ఎంతమంది అయితే పుడతారో ఆ జనాలందరినీ కూడా మళ్ళీ తిరిగి భూమి మీద దేవుడు అభివృద్ధి పరుచుకుంటూ వచ్చాడు. నోవాహు యొక్క సంతతిలో నుంచి వచ్చినట్టు వారమే మనందరము కూడా. అయితే దేవుడు తన ఉగ్రత చేత ఎన్నిసార్లు పాపాన్ని నాశనం చేసినప్పటికీ కూడా తిరిగి మళ్ళీ పాపం పుడుతూనే ఉంది. ఆ పాపం మనుషులు చేస్తున్నారు. ఎందుకంటే మానవ స్వభావం పాపం చేయటం. ఎన్నిసార్లు తిట్టినా, ఎన్నిసార్లు గద్దించినా, ఎన్నిసార్లు అతన్ని తిరిగి సరైన మార్గంలో నడవమని మనం బోధించినప్పటికీ కూడా అతను తన స్వభావాన్ని మార్చుకోడు. ఎందుకంటే మానవ నైజం పాపం చేయటం. పాపం చేయకపోతే అతను ఉండలేడు. పాపాన్ని ఎప్పుడు చేస్తూనే ఉంటాడు. ఈ పాపాన్ని చూసిన దేవుడు ఇక ఆఖరిగా ఇక ఎన్నడూ కూడా పాపం చేయకుండా పూర్తిగా అతన్ని పరిశుద్ధ స్థలంలో పరిశుద్ధుడిగా మార్చాలని యేసు ప్రభు అనే దేవాతి దేవుడు ఆయన నిర్ణయించుకుని భూలోకానికి మనందరి కొరకు వచ్చాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఒకటో వచనంలో అపోస్తలుడైన పౌలు రాసిన మాటలు మనం చదువుకుందాం. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణములుగాను బలిగాను అర్పించుకొనెను అని ఇక్కడ అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. మీరు చిన్న పిల్లలాగా దేవుని పోలి నడుచుకుంటాడు. చిన్నపిల్లలకి పాపము తెలీదు.
చిన్నపిల్లలకి ఏది మంచో ఏది చెడ్డో కూడా తెలియదు. వారు పెడితే తింటారు, లేదా కొడితే ఏడుస్తారు. ఆ విధమైన స్వభావం. ఎంత కొట్టినప్పటికీ కూడా తిరిగి మళ్ళీ వాళ్ళ చేతులు ఏదైనా పెడితే తినటానికి పరిగెట్టుకొస్తారు. వారు కల్మషం లేనటువంటి మనసులు. మనలాగా పెద్దవాళ్ళలాగా వాడు తిట్టాడు కదని యుగయుగాలు లేకపోతే సంవత్సరాల తరబడి ఎలా పగబట్టాలో తెలియదు, ఎలా హింసించాలో కూడా వాడికి తెలియదు. అంటే దేవుని పిల్లలు ఎలా ఉండాలంటే చంటి పిల్లల్ని పోలి ఉండాలి. కల్మషం లేకుండా, మాయ మర్మం తెలకుండా వారు చంటి పిల్లల్ని పోలి జీవించి యేసుక్రీస్తు వల్లే మనందరము నడవలట. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకున్నట. ఎలా ఉండాలని? పరిమళ వాసనగా ఉండాలి. చూడండి, నూట ముప్పై మూడవ సంకీర్తనలో మొట్టమొదటి వచనంలో దేవుని పిల్లలు ఎలా ఉండాలో అక్కడ రాయబడి, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచుల వరకు దిగజారిన పరిమళ తైలం వలె ఉండును అన్నాడు. దేవునికి స్తోత్రం. సహోదరులు ఐక్యత కలిగి ఉంటే ఒకరికొకరు మనస్సు దగ్గర పెట్టుకుని, ఒకరి మీద ఒకరు ప్రేమ పెంచుకుని చక్కగా అందరూ కలిసికట్టుగా సంఘంలో నడిస్తేనట అహరోను నెత్తి మీద పోయబడిన ఆ తైలం ఏదైతుందో అది అతని గడ్డ మీద కారుతూ తన అంగీ అంచుల నుంచి కింద వరకు కారుతున్నప్పుడు పరిమళ వాసన ఎలాగొస్తుందో అలాగే సంఘంలో ఉన్న బిడ్డలందరూ కూడా ప్రేమ కలిగి జీవించటం వల్ల పరిమళ వాసనగా సంఘం అంతా మార్చబడుతుంది, మన జీవితాలు కూడా మార్చబడుతుంది. అంటే పది మంది పిల్లలు ఉంటారు, పది మంది పిల్లలు కూడా కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, మళ్ళీ తిరిగి వారందరూ కూడా ఆడుకుంటూ ఉంటారు. వారి మనసులో ఎటువంటి కల్మషం ఉండదు, వెంటనే వదిలిపెట్టేస్తారు. సహోదరి సహోదరులు కూడా ఎలా ఉండాలంటే పరిమళ వాసనగా ఉండాలట. పరిమళ వాసనగా ఉండాలంటే అంతకుముందు మనం ఎలా ఉన్నాము అంటే పరిమళ వాసన కొట్టడం లేదా మనము మనం ఏ విధమైన వాసన కొడుతున్నాం? కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్నిసార్లు చచ్చిపోయిన ఏదో ఒక జంతువుని కానివ్వండి, కుక్కని కానివ్వండి, వాటిని ఆ దారి పక్కకి కాలు కట్టి ఈడ్చేస్తారు. నిజంగా మనం ఆ దారి గుండా వెళ్తుంటే అది చాలా వాసన కొడుతుంది, దుర్వాసన కొడుతూ ఉంటుంది. ఆ సమయంలో మనం ఏం చేస్తాం? ముక్కు మూసుకుంటాం, నోరు మూసుకుంటాం. వెళుతూ వెళుతూ ఆ కుక్కను తిట్టుకుంటాం, చచ్చిపోయిన కుక్కను తిడతాం. ఎందుకని? అది దుర్వాసన కొడుతుంది కాబట్టి, ఆ వాసన మనకి ఇష్టం లేదు కాబట్టి. అలాగే మన జీవితాల్లో ఎన్నోసార్లు పాప పనులు చేసినప్పుడు చాలామంది మనల్ని కూడా తిట్టిన సందర్భాలు ఉన్నాయి.
ఆ పిల్లి చచ్చిపోయినప్పుడు అయితే కుక్క చచ్చిపోయినప్పుడు బ్రతికున్న గంట తిడతారు, చచ్చిపోయినప్పుడు కూడా తిడతారు. అలాగే మనం కూడా బ్రతికున్నప్పుడు ఎన్నోసార్లు తిట్టారు, చచ్చినప్పుడు కూడా వీడు బ్రతికెద్దుకురా, ఉన్నంతకాలం చెడ్డగా బ్రతికాడు, అందరికీ కూడా వ్యతిరేకంగా బ్రతికాడు, వీడు మనిషి కాదురా అన్నట్టుగా తిట్టి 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 చచ్చిపోయిన తర్వాత కూడా తిట్టించుకున్న జనాంగాలు చాలామంది ఉన్నారు. అయితే అంత దుర్వాసన, ఎదురువాడికి ఇష్టం లేకుండా ప్రవర్తించే మన జీవితంలోకి పరిమళ వాసన రావాలని ఇక మీదట మనందరం కూడా దుర్వాసన కొట్టకూడదు. ఈ పాప సంబంధమైన పనులు చేయకూడదు, పాప సంబంధమైన బూతులు మాట్లాడకూడదు, పాప సంబంధమైన చూపులు చూడకూడదు, పాప సంబంధమైన నడతలు నడకూడదు, పాప సంబంధమైన పనుల్లో మన చేతులు పెట్టకూడదు. ఇంకా పవిత్రమైన సువాసన కలిగిన బిడ్డలుగా మనందరం ఉండాలంటే, సువాసన అంటే అందరూ వాసన, మన దగ్గర వాసన ఉంటే అందరూ వాస్తారు. సువాసనగా ఉన్నానుకోండి, మనం మాట్లాడే మాట మర్యాదగా ఉంది, అందరికీ ఇంటిగా ఉంది, ఇంకా అందరు కూడా మన దగ్గరికి వస్తారు, ఖచ్చితంగా వస్తారు. ఆయన అర్పించుకోవడం వల్ల మనం ఎలా సువాసన కలిగి ఉంటామంటే, ఆయన కార్చిన ప్రతి రక్తపు బొట్టు ద్వారా మనలో ఉన్న పాపము కడిగి వేయబడుతుంది. మన నుంచి ఒక ఆమె పరుగు పరుగున వచ్చి ఏడుస్తూ యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చుని, ఆయన వెనక తట్టు పెట్టుకున్న పాదాల దగ్గర కూర్చుని ఆమె కన్నీళ్లు కారుస్తూ యేసు ప్రభు పాదాల మీద చుక్కలు పడుతున్నప్పుడు ఆమె తన తలకూరులు తీసి ఆ వెంట్రుకలతో ఆ పాదాలు తుడుస్తూ ఉందంటే, విలువైన అత్తరు బుడ్డి పట్టుకొచ్చి ఆయన నెత్తి మీద బద్దలు కొట్టి ఆ అత్తరు పోసేసింది. ఎక్కడ? యేసు ప్రభు కూర్చున్న ఇంట్లో అదంతా సువాసనగా మారిపోయింది. అవును, యేసు ప్రభు వారు ఏ ఇంట్లో కూర్చుని ఉంటాడో, యేసు ప్రభు వారు ఏ ఇంట్లో ఆయన మనుషులందరితో కలిసిమెలిసి ఉంటాడో, యేసు ప్రభు యొక్క వెలుగు ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఇల్లంతా కూడా సువాసనగానే ఉంటుంది. అక్కడ గొడవలు ఉండవు, దెబ్బలాట్లు ఉండవు, బూతులు ఉండవు, పోకిరీ మాటలు ఉండవు, సరసోక్తులు ఉండవు. అవి ఎప్పుడు కూడా ఆ ఇల్లు సువాసన కలిగిన విధంగా ఉంటుంది. అందరికీ కూడా మెచ్చి ఇల్లు, చాలా మంచి ఇల్లు, పద్ధతి గల కుటుంబం, మర్యాద గల కుటుంబం అని నలుగురు చెప్పుకునేటట్లుగా ఆ కుటుంబం భయభక్తులు కలిగిన కుటుంబాన్ని అందరూ కూడా ఆ కుటుంబాన్ని చూసి భయపడి భయభక్తులు కలిగి ఉండేటట్లుగా ఆ కుటుంబం ఉంటుంది. యేసు ప్రభు ఎక్కడుంటే అక్కడ ఇల్లంతా కూడా సువాసనగా ఉంటుంది. ఎందుకంటే యేసు ప్రభు ఉన్న చోట వెలుగు ఉంటుంది, వెలుగున్న చోట జీవం ఉంటుంది, జీవం ఉన్న చోట సువాసన ఉంటుంది. పరిమళ తైలం ఎంత సువాసన కలిగి ఉంటుందో అలాగే ప్రేమ కలిగిన వారి మధ్యన యేసు ప్రభు నివాసం చేసేదంతా కూడా చాలా సువాసనగా వారి జీవితాలు మారిపోతాయి. దేవుని రక్తం చేత కడగబడ్డాం కదా, దేవుడు మనందరినీ విమోచించాడు కదా, సువాసనగా మార్చాడు కదా. ఇక సువాసన ఉన్న చోట కంపు ఉండకూడదు. కంపు ఉంటే మళ్ళీ ఏమవుతుంది? పాత జీవితమే మన దగ్గర ఉన్నప్పుడు ఏం చేస్తారు? అందరూ మనల్ని తిడతారు, ఇటు పాత జీవితాన్ని వదిలిపెట్టలేదురే, ఇప్పుడు యేసుక్రీస్తు నమ్ముకున్నాడంటే ఎలా ఉన్నాడో చూడు, ఇంకా కోపం మానలేదు, ఆగ్రహం మానలేదు, ఇంకా బూతులు మానలేదు, సరసోక్తులు మానలేదు, ఈ దరిద్ర కొట్టి మాట్లాడి నోట్ల నుంచే వస్తాను, ఇటు దేవుడు నమ్ముకున్నాడా అని మనల్ని తిడతారు కదా. కాబట్టి మనం ఏం చేయాలంటే క్రీస్తుని పోలి నవీన స్వభావాన్ని, కొత్త స్వభావాన్ని ధరించుకోవాలి. క్రీస్తు ఏ విధమైన స్వభావం కలిగి ఉన్నాడు? ఆయనలో పరిశుద్ధత ఉంది, కోపము లేదు, ద్వేషము లేదు, ఆగ్రహము లేదు, ఇంకా బూతులు కానీ పోకిరి మాటలు కానీ సరస్వతులు కానీ యేసు క్రీస్తు నోటను లేవు. ఆయన ఏ విధంగా ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తున్నాడో, అందరికంటే హెచ్చైన నామమును పొందాడు, సర్వప్రపంచానికి చక్రవర్తిగా ఏ విధంగా మార్చబడ్డాడో, ఆయన పిల్లలమైన మనము ఆయన స్వభావాన్ని ధరించుకుని మనం జీవించారట. క్రీస్తు దేనికోసం వచ్చాడు? మనుషులందరినీ కూడా బ్రతికించడం కోసం వచ్చాడు. మనుషుల పాపాలని భరించడం కోసం వచ్చాడు. ఎదురు వారిని క్షమించడం కోసం వచ్చాడు. అంతే కదండి. పొరుగువారి కోసము దెబ్బలు తినడం కోసం వచ్చాడు. పొరుగువారి కోసం ప్రాణాలు పెట్టడం కోసం వచ్చాడు. ఆ యేసుక్రీస్తుకున్న స్వభావం అది. యేసు ప్రభు వారు ఎవరితోడైనా అబద్ధం ఆడాడా? అబద్ధం ఆడలేదు. అందరికీ సత్యముని చెప్పడానికి, నేను సత్యమును చెప్పడానికి వచ్చాను ఈ లోకానికి అన్నాడు. యేసు ప్రభు వారు సత్యాన్ని చెప్తే మనము కూడా సత్యాన్ని చెప్పాలి. ఆయన స్వభావం ఏదైందో ఆ విధంగానే ప్రవర్తించాలి. ఎదురు యేసు ప్రభు వారు ప్రేమించాడు కాబట్టి మనము కూడా ప్రేమించాలి. అవసరమైతే పొరుగువాని కోసం దెబ్బలు కూడా తినాలి. అవసరమైతే పొరుగువాని కోసం ప్రాణాలు పెట్టే విధంగా మనం జీవితాన్ని కొనసాగించాలి తప్ప కానీ ఆ స్వభావాన్ని వదిలిపెట్టి మన పాత స్వభావాన్ని పట్టుకుని మళ్ళీ తిరిగి చూసేవా, నేను బైబిల్ పక్కన పెట్టానంటే నేను ఏం చేస్తానో చూసుకో అన్నాం అనుకో, మనం ప్రేమించాల్సిన స్థలంలో కఠినత్వాన్ని చూపించాం అనుకో, ఎదురువాడి కోసం దెబ్బలు తినాల్సిన సమయంలో తినాల్సిన పరిస్థితుల్లో మనమే దెబ్బలు కొట్టడానికి వెళ్ళామనుకోండి, ఇంకా ఆ స్వభావం మనలో లేనట్టే, నవీన స్వభావం మనలో లేనట్టే. ఇక మన యేసు ప్రభు చేత కడగబడి పరిమళ సువాసనగా మనం మార్చబడలేదు. మనం పరిమళ సువాసన కలిగినటువంటి వ్యక్తులు మనం చూస్తే అందరూ ప్రేమించే బిడ్డలుగా ఉండాలి. ప్రేమించి అయ్యో ఆ బిడ్డ చూడు దేవుణ్ణి నమ్ముకున్నాడని పరుగు పరుగును మన దగ్గరకు వచ్చి హత్తుకునేటట్టుగా మన యొక్క ప్రవర్తన, ఆలోచన విధానం ఉండాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము, కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతేనే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారే నీతియు యథార్థమైన భక్తి గలవారే దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకొని. ఎవ ఎవరి పోలిక చొప్పున సృష్టించబడ్డాం మనము? దేవుని పోలిక చొప్పున సృష్టించబడ్డాం. దేవుడు ఏ పోలికలో ఉంటాడంటే గలతీయులకు రాసిన పత్రిక చూస్తే ఐదవ అధ్యాయంలో దేవుడు ఏ స్వభావాన్ని ధరించుకున్నాడంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఈ తొమ్మిది ఆత్మఫలాలు యేసు ప్రభువులో ఉన్నాయి. ఇప్పుడు యేసుక్రీస్తును పోలిన ఆ నవీన స్వభావమును మనం ధరించుకోవాలి. మంచి వాసన, వాసన అంటే ఏంటంటే మన బుద్ధి వికసించింది అనుకోండి, అందంగా ఉందనుకో, వెలుగుగా ఉందనుకోండి, మనం మంచోళ్ళు మన అందరికి గుర్తెరిగారు అనుకోండి, ఇంకా మనము సువాసన కొడుతున్నట్లే. పువ్వులు ఉంటాయండి, పువ్వులు పూస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని పువ్వులు వాసన కొడితే కొన్ని పువ్వులు వాసన కొట్టవు. మనం ఆ ప్రాంతంలో అలా వెళ్తుంటే పరిమళ వాసన, మంచి వాసన వస్తుంది. ఈ తోటలో పలానా పువ్వు ఉందని మనం చెప్పొచ్చు. చెప్పొచ్చే చెప్పకూడదా? చెప్పొచ్చు. ఎలా వెళ్ళిపోతుంటే చెప్పాలంటే ఒక సంపెంగ పువ్వు ఉంటుంది. ఆ సంపెంగ తోటను పక్క నుంచి వెళ్ళండి, మీరు ఎక్కడున్నా సరే వాసన మనకు తగిలినప్పుడు ఈ తోటలో సంపెంగ పువ్వు ఉందని మనం చెప్పొచ్చు. గులాబీ పువ్వులు ఉన్నాయనుకుంటే పక్క నుంచి వెళ్తే గులాబీ వాసన తగులుతుంది. కొన్ని పువ్వులు అందంగా ఉంటాయి కానీ వాసన రావు, గొడ్డు పువ్వుల్లాగా ఉంటాయి, చూడటానికి అందంగానే కనిపిస్తాయి. మన జీవితాలు కూడా అందంగా గొడ్డు పువ్వుల్లాగా ఉండి వాసన లేని జీవితం జీవిస్తుంటే, మంచి వాసన లేని జీవితం, వికాసం లేని జీవితం జీవిస్తుంటే మనల్ని ఎవరు కూడా దగ్గర చేర్చుకోరండి. ఎక్కడి నుంచి అయితే సువాసన వస్తుందో ఆ సువాసన కలిగిన చెట్టు దగ్గరికి ఇలా పువ్వులు కోసుకు చక్కగా కోసిన వాడు ఆనందిస్తాడు కదా. అలాగే మనం కూడా వికాసము చెందాలి, ఆత్మలో వికాసము చెందాలి, ఆత్మచేత వెలిగించబడాలి, మన బుద్ధి మార్చబడాలి. దేవుడు ధరించుకున్న తొమ్మిది ఆ ఆత్మ ఫలాలు మనం ధరించుకోవాలి. నవీన స్వభావం అది. పాత బుద్ధులు మనకు వద్దండి. శరీర కార్యములు స్పష్టమైనవి, అవి ఏవనగా జారత్వమును, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతలు, అసూయలు, మతతలు, అలరితో కూడిన పాటలు. ఈ పాపాలన్నీ మనలో ఉన్నాయనుకోండి, ఇంకా క్రీస్తు చేత కడగబడినప్పటికీ కూడా ఇవే ప్రవర్తన మనలో ఉందనుకోండి, ఇదే విధంగా ప్రవర్తిస్తున్నాం అనుకోండి, ఇక మన క్రీస్తు చేత కడగబడినప్పటికీ కూడా మనలో సువాసన లేదంటే కారణం ఈ పాత స్వభావాలు మనలో ఉన్నాయని అర్థం. జారత్వం మనలో ఉండకూడదు, అపవిత్రత మనలో ఉండకూడదు, కాముకత్వం మనలో ఉండకూడదు, విగ్రహారాధన జోలికి పోకూడదు, అభిచారములు చేయకూడదు, దోషములు, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతలు, అసూయలు, మతతలు, అల్లరితో కూడిన పాటలు ఇవేవి కూడా మనతో ఉండకూడదు. ఉన్నాయా మన పాత స్వభావాన్ని అనుసరించి నడుస్తాం. యేసు ప్రభువు రక్తము చేత కడగబడిన బిడ్డలుగా మనము లేము. మనల్ని చూసి ఎవరు ప్రేమించట్లేదు. గల కారణం ఏంటంటే మనలో నూతన స్వభావం, దేవుని స్వభావము లేదని అర్థం. మన దేవుని స్వభావం కలిగి ఉండాలని, మన పాత బుద్ధులన్నీ పోవాలని యేసు ప్రభులు వారు తను తాను అర్పణంగాను బలిగాను తను తను అర్పించుకుని మనం పరిమళ సువాసనగా ఉండాలని తన్ను తాను వధించుకున్నాడు.
ఆయన వధ చేత, ఆయన అర్పించుకున్న బలి చేత, ఆయన కార్చిన ప్రతి రక్తపు బొట్టు చేత మనందరం కూడా ఈ రోజున పవిత్రపరచబడి పరిమళ సువాసన కలిగిన బిడ్డలుగా మనందరం ఈ రోజున ఆలోచించాలి. మనం చూస్తే పరిమళ వాసన వస్తున్నాడు రా, ఇది మంచి బుద్ధి కలిగిన వాడు, మంచి జీవితం జీవిస్తున్నాడు, యేసుక్రీస్తు అంటే చాలా భయభక్తులు కలిగిన వాడు, నోటంటే చెడ్డ మాట ఒకటైనా రాదయ్యా, చాలా పవిత్రంగా ఉంటాడయ్యా, మాట్లాడే మాట అందరితో చాలా ప్రేమగా మాట్లాడతాడు, సంతోషంగా ఉంటాడు, ఎప్పుడు చూసినా సమాధానం కలిగి ఉంటాడు. ఒకసారి మనం తిట్టినప్పటికి కూడా తలవంచుకుపోతాడు, దీర్ఘశాంతం వహిస్తాడు, మన చెంప మీద కొట్టినప్పటికి కూడా అలాగా ఆలోచిస్తాడు తప్ప మనం తిరిగి కొట్టడయ్యా. ఇలాంటి విషయాల్లో మనము పొందిక కలిగి ముందు ముందు కొనసాగితే మనం పరిమళ సువాసన కలిగిన బిడ్డలుగానే ఉన్నాం. ఆ చంపంగి చెట్టు ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళి మనుషులు ఆ చెట్టుని వెతికిన రీతిగా మనల్ని కూడా వెతకాలి. ఆ పరిమళ సువాసన ఎక్కడుందో అక్కడికి మనుషులందరూ చేరే విధంగా చెట్టు చుట్టూరు సంతోషంగా ఉంటారు. అలాగే మనల్ని ఎక్కడున్నామని మనల్ని వెతికి మన దగ్గరికి వచ్చి కూర్చుని ప్రార్థించే బిడ్డలుగా, మనతో పాటు దేవుని సంఘంలో కలిసి నడిచే బిడ్డలుగా ఉండేటట్లుగా మన జీవిత అనుభవాలు ఉండాలి. కాబట్టి యేసు ప్రభు వారు ఎంత చక్కగానండి మనందరం కూడా కంపు కొడుతున్నప్పుడు, లోకంలో పాపం పనులు చేస్తున్నప్పుడు, చెడ్డ పనులు చేస్తున్నప్పుడు, మన జీవితాలు వెలిగించబడినప్పుడు, వెలుగు లేకుండా చీకటిలో నడుస్తున్నప్పుడు, చెడ్డ పనులన్నీ కూడా మన భుజాల మీద వేసి తిరుగుతున్నప్పుడు ఆయన అనుకున్నాడు, ఈ భుజాల మీద నా చెడ్డ పనులన్నీ నా భుజాల మీద వేసుకోవాలి, వీరందరినీ కూడా పాపం నుంచి విమోచించాలని యేసయ్య ఆనాడు మనందరి కొరకు కూడా తన్ను తాను అర్పణగాను బలిగాను తను తాను అర్పించుకుని మనందరము పరిమళ సువాసనగా ఉండాలని ఆయన కోరుకున్నాడు. మనం పరిమళ సువాసనగా ఉండాలంటే ఆయన మన కొరకు చచ్చిపోవాల్సి ఉంది. మన కోసం ఒక వ్యక్తి చనిపోయాడంటే, మన కోసం ప్రాణం పెట్టాడంటే ఆ ప్రాణానికి ఎంత విలువ మనం ఇవ్వాలి, ఆయన త్యాగానికి ఎంత విలువ ఇవ్వాలి ఆలోచించాలి. మన జీవితాలు మార్చుకోవద్దా? మార్చుకోవాలి. ప్రతి నెల మార్చుకోవాలి, ప్రతి వారము మార్చుకోవాలి, ప్రతి రోజు మార్చుకోవాలి, ప్రతి గడియ మార్చుకోవాలి. మన మీద మనసు ఉంచుకున్న మనము మనసు మార్చుకుని కృతజ్ఞత కలిగి ఆయన చేసిన కార్యాన్ని బట్టి, ఆయన మన కొరకు ప్రాణాన్ని ఇచ్చాడు కాబట్టి ఆ ప్రాణాన్ని బట్టి మనందరం కూడా దేవునికి కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించే బిడ్డలుగా.